ఏమైంది?
అందరూ అడవి కాచిన వెన్నెల, అడవి కాచిన వెన్నెల అని ఎందుకంటారు తెలుసా? ఒకానొక టైంలో ఆ అడవిని వెన్నెల అనే అమ్మాయి కాపలా కాసిందనమాట. అందుకు అడవి కాచిన వెన్నెల అన్నారు.
చేతి రా, ఒక చిన్న పాట వేసుకో, ఏదైనా మంచి పాట.
ఏం పాట?
కోయిల కోయిల.
పాడమని నన్ను అడగవలెనా పరవశించి పాడ.
ఒక పనస పండు తీసుకున్నారు, దానికి ఇలా ఉంది కదా, అది ఘాటు పెట్టింది. ఇటు సైడ్ ఒక ఘాటు పెడితే, ఘాటు పెట్టిన తర్వాత ఇద్దరు చేతులు ఇట్లా పెట్టి వాళ్ళు పీకట్లేదు లాగట్లేదు, ఒకరికొకరు చూసుకోవడమే సరిపోయింది. నేను లాగండి రా లాగ, అది చూడండి ఇద్దరు లాగండి రా లాగండి రా అంటే లాగరు పెట్టరు.
లాగేసుకోలేదక్క, షార్ట్లో ఉన్నాయి కదా కష్టం.
పెళ్లిలో కూడా అంతే, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు పంతులు ఇంకా చాలు తీయండి అనేవారికి చూడు వినండి చూడు,
ఎన్నెన్నో జన్మల
ఇంకా చాలు చాలు తీయండి అంటే అని చెప్పి ఇద్దరు సైగలు చేసుకొని
కాదు కాదు, అక్కడ మా ఆవిడికి భయం అయిందిలే, జీలకర్రలో బెల్లం ఉంది కదా, నాకు స్వీట్ అంటే ఇష్టం కదా, ఎక్కడ తినేస్తా అని అట్లా.
ఏంటది? ఏమైంది?
అందరూ అడవి కాచిన వెన్నెల, అడవి కాచిన వెన్నెల అని ఎందుకంటారు తెలుసా? ఒకానొక టైంలో ఆ అడవిని వెన్నెల అనే అమ్మాయి కాపలా కాసిందనమాట. అందుకు అడవి కాచిన వెన్నెల అన్నారు.
అందరు చైతన్య కుళ్ళు జోకులు వేస్తాడు కుళ్ళు జోకులు వేస్తాడు అంటే మీరు నమ్మారా? ఇదిగోండి ఇదే, this is call.
ఇదే
fresh అండి ఇది, ఇప్పుడే ఆలోచించాం, ఎక్స్పైరీ డేట్ ఇంకా పెట్టలేదు.
లేదు, మీరు ఇక్కడ లేరు కాబట్టి స్మెల్ రావట్లేదు, మాకు వస్తుంది.
అబ్బా
పొద్దున్న స్నానం చేశాను అన్నారే అందరూ.
ఏ చైతు చైతు ఇట్రా, ఒక చిన్న పాట వేసుకో, ఏదైనా మంచి పాట.
ఏం పాట?
కోయిల కోయిల.
పాడమని నన్ను అడగవలెనా పరవశించి పాడ.
వాళ్ళిద్దరిని చూడండి, ఎక్కడికి వెళ్ళినా అస్సలు అయ్యోర్రా.
ఎక్కడికి నీ పరుగు వెనకాలే
లేదు, అవి గాల్లోనే
ఎందుకది?
వస్తున్నాను అనుకుంటూ వెళ్తున్నారు ఒకళ్ళొకరు.
కాదు, అవి గాల్లోనే ఎగురుతున్నాయి, కిందికి రమ్మంటే రానంటున్నాయి.
ఇదిగో నేను చెప్తాను చూడండి, పొద్దునే 7:30, 7:15 7:30కి స్టార్ట్ అయింది. ఒక పనస పండు తీసుకున్నారు, దానికి ఇలా ఉంది కదా, అది ఘాటు పెట్టింది. ఇటు సైడ్ ఒక ఘాటు పెడితే, ఘాటు పెట్టిన తర్వాత ఇద్దరు చేతులు ఇట్లా పెట్టి వాళ్ళు పీకట్లేదు లాగట్లేదు, ఒకరికొకరు చూసుకోవడమే సరిపోయింది. నేను లాగండి రా లాగ, అది చూడండి ఇద్దరు లాగండి రా లాగండి రా అంటే లాగరు పెట్టరు.
లాగేసుకోలేదక్క, షార్ట్లో ఉన్నాయి కదా కష్టం.
తర్వాత ఇద్దరు కష్టపడి తొనలు తీశారు, అయిపోయింది కదా.
అయ్యో!
మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత పాయసం అడిగాను నేను. పాయసం వండుతుంటే ఇద్దరు ఉయ్యాల మీద కూర్చొని ఒకరికొకరు ఇట్లా చూడవే చూడు, వాళ్ళు చూసినట్టు మనకు రాదులే కొంచెం చూడు,
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అనుకుంటూ పాడుకుంటున్నారండి.
నీది నాది ఎన్నటికీ.
బాగుందో.
సరే తర్వాత ఏమైంది, లంచ్ వచ్చింది. లంచ్ చేసేటప్పుడు ఒక్కరికి ఫోన్ వచ్చింది. ఒకరికి ఫోన్ వచ్చినప్పుడు, ఎవరికి ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడాలి కానీ
ఇద్దరు బయటికి పోయిందా?
అవును.
ఎవరికి ఫోన్ వచ్చినా ఇద్దరు పోతారు. ఆ ఫోన్ లో మాట్లాడుకుంటారు కదా, వీడేమో ఆడ గొట్ట ఉంటది కదా ఇట్లా స్టాండ్, దాన్ని పట్టుకొని ఊగుతా ఉంటాడు.
ఇలా
అదేమో చూడవేనా చూడు ఇట్లా.
అమ్మ బాబోయ్ అంటే అన్నారు కానీ ఆ ఊహ ఎంత బాగుందో. ఫస్ట్ జరగాలి కదా.
ఏం జరిగింది అక్కడ చెప్పమని, ఏం జరిగిందో చెప్పమని.
వాళ్ళు చెప్పినవన్నీ సినిమాటిక్ లెవెల్లో ఇమాజినరీస్ అండి, అవన్నీ ఏం జరగలేదు. జరుగుంటే చాలా బాగుంది.
సో తర్వాత అయిపోయిందా?
మళ్ళీ లంచ్ పెట్టుకున్నాం.
అయిపోయింది. లంచ్ కానీ ప్లేట్ పెట్టినాం. ఒక ప్లేట్ పక్కన ఎదురు ఎదురుగానే ఎందుకు కూర్చోవాలండి? తినేటప్పుడు ఎక్కడైనా కూర్చోరు. చూడవేనా చూడు.
అంటే ఎందుకు కూర్చున్నాను తెలుసా, ఎవరు ఎక్కువ తినేస్తున్నారో చెక్ చేసుకుందాం అని. ఎక్కువ వెయిట్ వచ్చేస్తాం కదా అందుకే.
అబ్బో, ఇంతకీ అన్నం తిన్నారా? ఒకరొకరు చూపులు తినడమే అది సరిపోయిందా?
చూపులు తినలేమక్క, ఆకలి నింపదు, అన్నమే తినదు.
అది అయిపోయిందా? తర్వాత చూడవేనా చూడు, పాయసం గ్లాస్ లో పాయసం ఇస్తే
అది అయిపోయింది పప్పు. నీ సెకండ్ టైమా? ఫస్ట్ టైం అయిపోయింది కదా.
అంటే నేను పాయసం 2 సార్లు తిన్నానులే అందుకని.
అవును, ఫస్ట్ టేస్టింగ్
ఆహాహా.
ఫస్ట్ టేస్టింగ్ పాయసము, దాని తర్వాత రియల్.
తర్వాత
ఇప్పుడు నువ్వు చూడవే, మనం పాడదాం. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
ఎన్నెన్నో జన్మల బంధం
పెళ్లిల్లో కూడా అంతే, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు పంతులు ఇంకా చాలు తీయండి అనేవారికి చూడు వినండి చూడు,
ఎన్నెన్నో జన్మల
ఇంకా చాలు చాలు తీయండి అంటే అని చెప్పి ఇద్దరు సైగలు చేసుకొని
కాదు కాదు, అక్కడ మా ఆవిడికి భయం అయిందిలే, జీలకర్రలో బెల్లం ఉంది కదా, నాకు స్వీట్ అంటే ఇష్టం కదా, ఎక్కడ తినేస్తా అని అట్లా.
సో అట్లా జరిగింది అనమాట చైతు అర్చన పెళ్లి. సో ఇప్పుడు వాళ్ళకి ఆ పాట వేసుకోవద్దే, పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఇలా బంధం ఇది జన్మ జన్మల బంధం.
మా పాలల్లో నీళ్ళు వేసుకోం మేము.
కానీ మధ్యాహ్నం అయితే ఎంత వేడి ఉండే అసలు, ఉక్క భరించలేకపోయినా.
అమ్మ బాబాయ్, తాగిన నీరు తాగినట్టు చెమట రూపంలో బయటకు వచ్చేస్తుంది.
తర్వాత బిట్టు ఎనబడి పడ్డారు వాళ్ళిద్దరు. బిట్టు స్టోరీ చెప్పు.
బిట్టు ఏం బిట్టుగాడు నాయన, ఆడికి ఆకలి వేసినప్పుడు దాహం వేసినప్పుడు నేనే గుర్తొస్తున్నాను ఆడికి.
కాదు, వాటర్ పెడితే కూడా
తాగడక్క వాడు, మొత్తం కింద వేసుకుని వాటర్ మీద పడుకుంటాడు.
కానీ వాడు మంచిగా లవ్వబుల్ గా ఉన్నాడు అనమాట. ఏదన్నా అన్న కూడా దగ్గరికి వెళ్ళినా మంచి ఇట్లా చూడడానికి మంచి ఎఫ్టీ ఉన్నాడు. నువ్వు కెమెరా చాలా క్రాస్ పెట్టావురా అబ్బాయి. ఇలా పెట్టు. మీరు ఏం అనుకోకండి, మా శశి మీకు తెలుసు కదా, అమ్మా బాగుంటుందమ్మా అన్నాడు చూడు.
మార్నింగ్ ఎక్కడికి రా
చేసుకుందాం అమ్మ, చేసుకుందాం.
ఆ పర్సన్ అన్నమాట.
అమ్మ ఎంత బాగుంటుందో చేసుకుందాం అమ్మా చేసుకుందాం అన్నాడు కదా మా శశి అయితే అనమాట.
అయ్యా మధ్యలో పర్సన్ ఇటు వెళ్ళిపోయింది.
ఈరోజు అది నేచర్ ఎంజాయ్ చేస్తుంది మా చిన్న చెల్లి. అదిగోండి
క్యాప్చర్ చేసుకుంటాం.
సో ఇలా ఊరికే వచ్చాము కానీ మంచిగా ఎంజాయ్ చేసాం. ఇంకా బయలుదేరాలి, లేదంటే మరీ చీకటి పడింది అనుకోండి రోడ్ సరిగా కనిపించదు, ఆఫ్ రోడ్ కదా అండ్ గతుకులు గతుకులుగా ఉంది. వెళ్ళాలి. జస్ట్ ఊరికే చిన్న వీడియో తీసామన్నమాట. ఎప్పుడు గుర్తుంటుంది చెప్పురా.
ఒక్క డౌట్ అక్క, ఊరికే వచ్చాం ఊరికే వచ్చాం అంటున్నారు కదా, మనం వచ్చింది ఊరికే కదా, గోకవరం ఆ ఊరి పేరు.
దీనికి కొట్టచ్చు అక్క.
వీడికి ఎక్కడ కొట్టినా ఏం కాదు, డిప్ప మీద ఒక చిన్న కురుపు ఉంటే దాని మీద కొడితే టెంపర్ పీక్,
కాటేరమ్మ కాటేస్తుంది అప్పుడు.
టెంపర్ ఇట్లా పీక్ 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 మన వెళ్తుంది కదా. చలో మరి టాటా బాయ్. పాట పాడవారు, ఒక పాట పాడగా చలో
కోయిలా ఏ కోయిలా కోయిలా ఓ కోయిలా, చక్క నిన్న చుక్క నిన్న చిక్క నిన్న కోయిల, తర్వాత చచ్చిపోద్ది కోయిల.
పోదాం ఇక.
ఇగో మా కోయిల ఫీల్ అవుతుందండి, కోయిలాస్.